Mega brother Nagababu ఈసారి ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేస్తారనే ప్రచారం జరిగింది. అందుకు ఆయన వరుసగా నేతలు, కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించారు. ఏదో ఒక పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేస్తారని అనుకున్నారు. కానీ అలా జరగలేదు. కాకపోతే ఇప్పుడు మాత్రం కూటమి అధికారంలోకి వస్తే రాజ్యసభకు నామినేట్ చేస్తారన్న ప్రచారం జరుగుతోంది. అనకాపల్లి ఎంపీ టికెట్ ని nagababu త్యాగం చేసి బీజేపీకి ఇచ్చారు. పొత్తుల కోసం తన అన్నయ్య nagababu కూడా ఎంపీ టికెట్ ఇప్పించలేక త్యాగం చేయాల్సి వచ్చిందన్నారు పవన్. ఏపీ కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఇదంతా చేశామని చెప్పారు. అదే టైంలో చాలా మంది janasena నేతలకు టికెట్లు రాకుండా పోయాయి. నాగబాబుకే టికెట్ ఇవ్వలేకపోయానని చెబితే మిగిలిన వారు కూడా సర్దుకుంటారు అన్న ఉద్దేశంతో పాటు వ్యూహం కూడా ఉంది అంటున్నారు. ఏది ఏమైనా నాగబాబుని ఈసారి వ్యూహాత్మకంగానే తప్పించారంటున్నారు. ఆయన పోటీ చేసిన అనకాపల్లి టఫ్ సీట్, పూర్తి గ్రామీణ నేపథ్యం ఉన్న స్థానం. నాన్ లోకల్స్ కి గెలుపు అవకాశాలు పెద్దగా ఉండవు. రెండు వేల తొమ్మిదిలో అది అల్లు అరవింద్ విషయంలో ప్రజారాజ్యం ద్వారా రుజువైంది. దాంతో ఇటు సీటు త్యాగం చేశారన్న పేరుతో పాటు రాజ్యసభకు నామినేట్ కావచ్చు అన్న భరోసాతోనే వెనక్కి తగ్గారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తనకు పదవులపై ఆశలు లేవన్నారు nagababu. తాను జన సైనికుడు అన్న పదవిని గొప్ప గౌరవంగా భావిస్తానని చెప్పారు. pawan kalyan ఫ్యామిలీ, ఆస్తులు, సినిమాలు వదులుకొని పార్టీ కోసం, ప్రజల కోసం పనిచేస్తున్నారని కొనియాడారు. తన తమ్ముడు నిస్వార్థపరుడైన నాయకుడు అని కీర్తించారు. ఆయన నాయకత్వంలో జన సైనికుడిగా పనిచేయటం కంటే గొప్ప విషయం మరొకటి లేదని తనతో పాటు లక్షలాది మంది భావిస్తున్నారని చెప్పారు. టికెట్ రాని వారిని ఆశావాహులను ఓదార్చే ప్రయత్నం చేశారు. మొత్తం మీద nagababu పదవికి భరోసా ఉంది అన్న ప్రచారం సాగుతున్న నేపథ్యంలో ఆయనకు పదవి మీద ఆశ లేదని ఆయనే అంటున్నారు. మరోవైపు టీడీపీ janasena కూటమి అధికారంలోకి వచ్చాక అనేక పదవులు వస్తాయని, వాటిలో కొన్ని జనసేనకు కేటాయిస్తారు అని కూడా ఆ పార్టీ ఆశావాహులకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనా అసంతృప్తులను జనసేనలో చల్లార్చే ప్రయత్నం అయితే nagababu నుంచే మొదలైంది. nagababu janasena అభ్యర్థుల గెలుపు కోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తారని చెబుతున్నారు.